దేవుని సంగమా, ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రభు యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న మీరందరూ కూడా దయచేసి ఒక విషయాన్ని గమనించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినందువలన ఈ యొక్క మాటలు మీకు నేరుగా చేరుతాయి. అయితే ఎక్కువ సమయం నేను తీసుకోవటం లేదు కనుక తక్కువ సమయంలోనే నేను తక్కువ సమయాన్ని మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నాను కనుక దయచేసి విషయాన్ని గమనించాలని తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోనా గ్రంథము నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ఇక్కడ చెప్పబడినటువంటి విషయాలను మనం కొన్ని ఆలోచన చేద్దాం. యోనా గ్రంథంలో నుండి 1వ అధ్యాయంలో చదవబడినటువంటి వాక్యానుసారమైన జీవితాన్ని మనకు కలిగినట్లుగా మనం చదువుకొని వాక్యాన్ని వివరించుకుందాం. అక్కడ దేవుని యొక్క ప్రత్యక్షత యోనాకు కలిగింది. యోనాతో దేవుడు ఏం మాట్లాడుచున్నాడంటే, నినేవే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమైన గనుక నీవు లేచి నినేవే మహాపట్నమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణముకు పారిపోవాలని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోయి ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలవక వాడ వారితో కూడి తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను. దేవునికి స్తోత్రం కలుగును కాక. ప్రియ దేవుని సంగమా, ఇక్కడ చెప్పబడినటువంటి మాటలు ఈ రోజున మనం కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న తప్పటడుగులు వేస్తూ ఉంటాం. చంటి పిల్లలు తప్పటడుగులు వేస్తారు, అది వేరు. మనమే తప్పటడుగులు వేస్తూ ఉంటాం. ఎలా అంటే, యోనా గారికి ఆయన ఒక దేవుని సేవకుడు, దైవజనుడు, దేవుని ప్రవక్త. ఆయనకు దేవుడు ఏది చెప్తే అది చెయ్యాలి. దేవుడు తనతో స్వయంగా మాట్లాడేటటువంటి వ్యక్తి. దేవుడే స్వయంగా యోనాతో మాట్లాడారు. కానీ యోనాకి ఏం పట్టుకుందంటే ఒక భయం పట్టుకుంది. నేను నినవే పట్టణానికి వెళ్తే వారి మధ్యలో ప్రకటిస్తే వారు నన్ను చంపేస్తారు, కొడతారు, నా తోలు ఒలిసేస్తారనేటటువంటి ఒక భయముతో ఆయన ఏం చేశాడంటే నినవే పట్టణానికి వెళ్ళకుండా యొప్పే పట్టణానికి వెళ్ళిపోయి అక్కడి నుంచి తర్షీష్ వాడ ఎక్కాడు. తర్షీషుకి వెళ్ళిపోవాలని. ఓకే, మంచిదే, చాలా సంతోషం. ఎందుకంటే మనం కూడా అప్పుడప్పుడు దేవుడు ఉదయకి వెళ్ళమంటే మనం ఉదయకి వెళ్తూ ఉంటాం, దేవుడు చెప్పింది పక్కన పెట్టేస్తూ ఉంటాం. ఉదాహరణగా మీ తండ్రి ఒక మాట చెప్తే నీకు నచ్చింది నువ్వు చేస్తూ ఉంటావు. బాగా ఆలోచించు ప్రియ దేవుని సంగమా.
చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే పిల్లల బాగోగులు ఆలోచించి తల్లిదండ్రులు ఓ ఉన్నతమైన స్థితిలో ఉండాలని ఆలోచన చేసి గొప్ప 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 చదువులు చదివిస్తూ ముందుకు వెళ్ళేలా సహాయపడుతూ ఉంటారు. కానీ పిల్లలుగా మీరేం చేస్తూ ఉంటారంటే తల్లిదండ్రులు చెప్పిన మాటను పక్కన పెట్టి మీకు నచ్చిన మార్గాన్ని మీరు ఎంచుకొని మీ ఇష్టం వచ్చినట్లుగా మీరు తిరుగుతూ ఉంటారు. ఇక దేవుని విషయానికి వస్తే దేవుడు చెప్తాడు, ప్రియ నా కుమార్తె, నా కుమారుడా, మీరు పలానా పని చెయ్యొద్దు, పలానా విధంగా ఉండాలి అని చెప్తాడు. కానీ మీరేం చేస్తున్నారు? దేవుడి మాటను పక్కన పెట్టి మీకు నచ్చిన మాట ప్రకారం, మీకు నచ్చిన రీతిగా, మీకు నచ్చిన దారిలో మీరు ప్రయాణం చేస్తూ ఉంటారు. అలాగే లూకా సువార్తలోకి వెళ్తే తప్పిపోయిన కుమారుడు గురించి మనకు ఒక మాట కనిపిస్తూ ఉంటుంది. ఆ కుమారుడు ఏం చేశాడంటే తల్లిదండ్రుల దగ్గర నుంచి వేరుగా వెళ్ళిపోవాలని తండ్రి దగ్గర నుంచి వాటా తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏమయ్యాడంటే అక్కడ డబ్బు ఖర్చు పెట్టాడు, ఉన్నదంతా పోయింది, తినటానికి లేదు, కట్టుకునే బట్ట లేదు. చివరికి ఏమయ్యాడంటే స్నానానికి నీళ్ళు కూడా లేక మట్టి కొట్టుకుపోయాడు. ఆయన అందరూ మోసమే చేశారు కానీ న్యాయం చేయలేదు. అలాంటి స్థితిలో ఆయన ఏమనుకున్నాడంటే ఇక లాభం లేదు, కనీసం పందులు పొట్టు, పందులు మేసే పొట్టైనా నేను తింటే బాగుంటుందని పందులు పొట్టు మేపే దగ్గరికి వెళ్ళి వాడిని అడిగితే వాడు ఇచ్చిన పనికి పందులతో సహవాసం చేశాడు. కొన్నాళ్ళు కొంత అనుభవాన్ని సంపాదించుకున్నాడు. ఎలాంటి అనుభవం అంటే పందులు తినే పొట్టుతో తిని కడుపు నింపుకుందారంటే ఆ పందులు కూడా తిననీలేదు, పస్తులుండేవాడు. అలాంటి స్థితిలో ఉండగా తండ్రి గుర్తొచ్చాడు, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతే బాగుంటుంది. ఇక్కడ యోనా ఏం చేశాడంటే నినేవే పట్టణానికి వెళ్ళమంటే వీళ్ళు నన్ను చంపేస్తారు, నన్ను కొట్టేస్తారు, నా తోలు తీసేస్తారు, కనుక నేను అటు వెళ్ళను, తర్షీషు వెళ్ళిపోతాననేసి యొప్పే పట్టణానికి వెళ్ళి వాడు వాడికి డబ్బిచ్చి తర్షీష్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతూ ఉంటే పడవ ప్రమాదంలో వచ్చింది, సముద్రం మీద తుఫాన్లు వచ్చాయి, అలల తాకిడి ఎక్కువగా వాడ మీద వాడను కొడుతుంది. వాడలో ఉన్న వారందరూ భయభ్రాంతులకు గురయ్యారు. భయభ్రాంతులకు గురయ్యి వాడు ఎక్కడ మునిగిపోద్దో, వాడు ఎక్కడ బద్దలైపోద్ది అని డౌట్ వచ్చి వాళ్ళ దగ్గర ఉన్న సామాగ్రి యావత్తు కూడా సముద్రంలో పడేశారు. అయినప్పటికీ కూడా వాడ కుదుటకు రాలేదు. అందరూ వారి వారి ఇష్ట దైవాన్ని ప్రారంభించారు, ప్రార్థన చేయటం. అయినా ప్రయోజనం కుదరలే. అప్పుడు ఇక లాభం లేదని చెప్పేసి వాడంతా ఎతికితే అయ్యగారు అడుగును కనిపిస్తున్నారు. నిద్రపోయి హాయిగా పడుకున్నాడు నిటారుగా. ఆ పడుకున్న వాడి దగ్గరికి వెళ్ళి ఆ వాడ యజమాని ఏమంటున్నాడంటే, చూడండి, నేను చదువుతాను. అంతలో వాడవారు ఎవరిని బట్టి ఇంత కీడు మనకు సంభవించినది తెలియటకై మనము చీట్లు వేస్తాం రండి అని ఒకరితో ఒకరు చెప్పుకొని చీట్లు వేయగా చీటి యోనా మీదకి వచ్చెను. కాబట్టి వారు అతన్ని చూచి, ఎవరిని బట్టి ఈ కీడు మాకు సంభవించినో, నీ వ్యాపారం ఏమిటో, నీవెక్కడి నుండి వచ్చితివో, నీ ఉద్దేశం ఏదో, నీ జనమేదో, ఈ సంగతి అంతయు మాకు తెలియజేయమని అడిగాడు. అడిగేటప్పుడు అయ్యగారు నిజాన్ని ఒప్పుకున్నారు. అయ్యా, నేను దేవుని పనివాడిని, దైవదాసుడిని, దేవుడు నాకు చెప్పిన పని నేను చేయటం మానేసి నేనేం చేశానంటే ప్రమాదాన్ని ఎంచుకుని తర్షీషుకు వెళ్ళిపోదారని నేను మీ వాడెక్కాను. కనుక ఓ పని చేయండి, నేను చేసింది తప్పే, కానీ మీరు ఏం చేస్తారో తెలుసా? నన్ను కాళ్ళు చేతులు కట్టేసి ఈ సముద్రంలో పడేసేయండి. వాళ్ళేమనుకుంటున్నారు, సముద్రంలో పడేస్తే వాడు చచ్చిపోతే ఏళ్ళ మీదకి వస్తుంది అలాగే ఉద్దేశంతో వాళ్ళు కాదన్నారు. కానీ మీకేం పర్వాలేదు, నన్ను సముద్రంలో పడేయండి, తుఫాను సద్దు మణిగిపోద్ది. వెంటనే సముద్రంలో పడేశారు, సద్దు మణిగింది. కారణం ఏముంటట? దేవుని ఆజ్ఞను తిరస్కరణ. అదే మహాపాపం. ఆ పాపము కారణంగా ఆ తుఫాను వచ్చింది. ఎప్పుడైతే అయ్యగారు సముద్రంలో పడ్డారో తుఫాను సద్దు మరిగిపోయింది, తుఫాను ఆగిపోయింది, అల తాకిడి ఆగిపోయింది, ఇక లాభం లేదని చెప్పేసి అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఒక తిమింగలానికి ఆర్డర్ పాస్ చేశాడు. మీరు చెయ్యకపోతే ఇంకొకరు చేస్తారు, కానీ ముందు మీరు చెయ్యాలి. మీరు చేయకపోతే దేవునితో మొహమాట లేకుండా చెప్పండి, నేను చేయలేనయ్యా అలాగని. కానీ యోనా అలా చెప్పలేదు, వెళ్తాను అని మోసగించాడు. కనుక దేవుడు ఆ పనిష్మెంట్ ఇచ్చాడు. 3 దినాలు ప్రయాణం చేసి మళ్ళీ ఎక్కడికి వచ్చిందంటే మళ్ళీ యొప్పే పట్టణానికి వచ్చింది. యొప్పే పట్టణంలో కక్కితే అక్కడి నుంచి అయ్యగారు నినేవే పట్టణానికి వెళ్ళారు. కానీ ముందుగా దేవుడు చెప్పాడు, 3 దినాల ప్రయాణం చేసి నువ్వు ఆ పట్టణం అంతా కాపాడు, నువ్వు నా గురించి ప్రకటించు, వాళ్ళు మారు మనసు పొందితే నాకు చాలు అనుకున్నాడు. కానీ అయ్యగారు ఇప్పుడు ఏం చేశాడు తెలుసా? ఒక్క దినములోనే 3 దినములు తిరగవలసినటువంటి ప్రయాణం అంతా కూడా ఒక్క దినములో తిరిగి, అయ్యా ఈ పట్టణానికి మహా దుర్గతి వస్తుంది, మీ పాపమంతా దేవుని దగ్గరకు చేరుకుంది అని చెప్పేసి ప్రకటించడం మొదలెట్టాడు. వినిన వారు వినినట్టుగానే వెను వెంటనే వెను వెంటనే ప్రతి ఒక్కరూ కూడా మారు మనసు పొంది పశ్చాత్తాపం చెంది దేవుని సన్నిధిలో, అంటే ఎక్కడో గుళ్ళలోనో గోపురాల్లోనో కాదండి, ఎక్కడ వారు అక్కడే రోడ్ల మీద, సందుల్లో, గొంతుల్లో, వీధుల్లో, ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు మోకాలేసి దేవుణ్ణి ఆరాధించడం ప్రారంభించారు. పశ్చాత్తాపంతో ఏడవడం మొదలుపెట్టారు, దుఃఖపడడం మొదలుపెట్టారు.
అలా చేస్తే దేవుడు కనికర సంపన్నుడు గనుక వారి మీద కనికరాన్ని చూపించాడు, వారి మీద ప్రేమను చూపించాడు, వారి మీద జాలి పడ్డాడు. వారి మీద ఎంత కోపం ఉండేదో అంత జాలి చూపించి వారందరినీ కూడా సజీవంగా బ్రతికించాడు. వారందరూ కలిపితే 160,000 జనాభా. అంత జనాంగం నష్టపోతే ఎవరికి నష్టం? దేవునికే కదా. అందు గురించి దేవుడు పశ్చాత్తాపం చెంది వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా నీవు ఇలా ప్రకటించంటే అయ్యగారు ప్రకటించడానికి వెనుకడుగు వేశారు. కానీ అదే యోనా గారు 3 దినాలు చేయవలసినటువంటి ప్రయాణం అంతా కూడా ఒక్క రోజులోనే తిరిగి ప్రకటించేసరికి ఊరు ఊరు, ఆ పట్నం పట్నం అంతా కూడా మారు మనసు పొందేసింది. వెను వెంటనే వారు ప్రార్థన చేయటం ప్రారంభించారు. దేవుడు కనికర సంపన్నుడు కనుక కనికరం చూపించాడు, జాలి పడ్డాడు, వారి పైన ప్రేమ చూపించాడు. చేస్తాను అన్న ఆ యొక్క మరణము నుండి వారిని విడిపించాడు. వారికి ఏ పనిష్మెంట్ అయితే విధిస్తానన్నాడో, ఏ శిక్ష అయితే విధిస్తానన్నాడో, ఏ దుర్గతి అయితే వారికి పడతాదని దేవుడు కబురు పంపించాడు, ఆ దుర్గతి నుండి వారిని విడిపించాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి దేవుడు ఈ రోజున నీకు నాకు దేవుడై ఉన్నాడు. అట్టి దేవుణ్ణి నీవు నేను ఆరాధించిన ఎడల దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. అట్టి ధన్యత నీకు కావాలా? నేడే యేసుని యొద్దకు వచ్చి రక్షణ పొందు. దేవుడు నీ జీవితంలో ఎనలేని కార్యాలను చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.